Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ చాలా మంచి రుచికరమైన రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చాము. అసలు రోటి పచ్చళ్ళ రుచే వేరు కదండి. వాటి రుచి తెలియక ఈ కాలంలో వారు మిక్సీలో పచ్చళ్ళు చేసుకొని తింటున్నారు. ఇలా ఓసారి మేం చేసిన విధంగా రోటి పచ్చడి చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకైతే అద్దిరిపోతుంది అంతే. అంతేకాదండి, మార్నింగ్ టిఫిన్ దోశ, ఇడ్లీ, ఉప్మా వాటిల్లోకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈ పచ్చడి రుచి చూస్తే చాలండి, జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. మిగతా కూరలన్నీ పక్కన పెట్టి ఈ పచ్చడితోనే ఆ పూట తృప్తిగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుందన్నమాట. అసలు ఈ పచ్చడి వాసనకే నోట్లో నీళ్లు ఊరిపోతాయి. అందుకే ఇంత మంచి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా చేసేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగాక నాలుగు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కాస్త ఉల్లిపాయల కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు, కొన్ని ధనియాలు, కరివేపాకు, కాస్త ఉప్పు వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకు ధనియాల ఫ్లేవర్ వల్ల పచ్చడికి అసలైన రుచి వస్తుంది. ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి విరిచి వేసుకోవాలి. ఒకవేళ విరచకుండా అట్లా వేశారంటే నూనెలో చిటపటలాడుతూ పైకి ఎగిరిపడతాయి. అందుకోసం ఇలా మధ్యలోకి విరిచైనా లేదా కాటు పెట్టైనా వేసుకోవాలి. ఒకవేళ ఈ పచ్చిమిరపకాయల్లో స్పైసీ ఎక్కువ ఉంటే తగ్గించుకోవచ్చు, లేదా స్పైసీ తక్కువగా ఉంటే ఇంకొన్ని వేసుకోవచ్చు. మేము వేసుకున్న పచ్చిమిరపకాయలు స్పైసీ ఎక్కువగా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే కడాయిలో నాలుగు పెద్ద సైజు టమాటోలు నాలుగు ముక్కలుగా కోసేసుకొని కాస్త ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాలకి టమాటోలు చూడండి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసి ఒక రోలు సిద్ధం చేసి పచ్చడి నూరుకుందాం. ముందుగా రోట్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోలు వేయించుకునేటప్పుడు వేసాం కదా.
అందుకే చూసుకొని తగినంత వేసుకోండి. చూడండి, ఇలా రోట్లో పచ్చిమిర్చి మెత్తగా మెదిగిపోయాక ఇందులోనే ఉడికించుకున్న టమాటోలు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా ఈ విధంగా టమాటోలు మెత్తగా మెదిగిపోవాలి. ఇంకా చివరిలో వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి. ఈ ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా ఉంటేనే తినేటప్పుడు పంటికి వాటి ఫ్లేవర్ తగులుతూ అద్భుతంగా ఉంటుంది. పచ్చడి అంటే ఇలా జిగురు జిగురుగా ఉండాలి. ఎంత బాగా మనం రుబ్బుతామో అంత జిగటగా మారి పచ్చడి రుచి చాలా బాగుంటుంది. అప్పుడే పచ్చడి అసలైన రుచిని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇలా దంచుకున్న పచ్చడిని నీట్గా ఒక బౌల్లోకి తీసేసి సర్వ్ చేసాము. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఓసారి తిని చూడండి. ఈ పచ్చడి రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే పక్కన ఎన్ని కూరలున్నా వాటిని పక్కన పెట్టేయాల్సిందే. ఆ పూట ఈ పచ్చడితోనే తృప్తిగా తినేస్తారు. అంత కమ్మదనాన్ని ఇస్తుంది నోటికి. మరి అంత మంచి రుచితో ఈ రోటి పచ్చడి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంకా పచ్చళ్ళు ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇది ఒక వరం లాంటిది. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.